Hello viewers, I am Doctor T V Suresh working as a chief consultant orthopedic surgeon from Srikara Hospital, Kompally. So I will do arthroplasty like knee replacement, hip replacements, as well as arthroscopies like sports injuries, as well as trauma like fracture cases also we will do here. So రీసెంట్గా మనకి నీ రీప్లేస్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి చాలా వరకు చేసామండి. బట్ మా స్పెషాలిటీ ఇప్పుడు ఏంది అంటే కనుక నీ రీప్లేస్మెంట్కి కొత్తగా నావిగేషన్ టెక్నాలజీ అసిస్టెంట్తోనే మనం సర్జరీస్ అనేటువంటి బిగిన్ చేసామన్నమాట. So even entire Kompally area అయితేనేమి, ఎంటైర్ సికింద్రాబాద్, బోయిన్పల్లి ఏరియా, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ కూడా ఈ ఎక్కడ కూడా మనకి నావిగేషన్ టెక్నాలజీతో చేసే ఫెసిలిటీ అనేది లేదనమాట. ఎస్పెషల్లీ మన హాస్పిటల్లోనే అందుబాటులో ఉంది. సో ఈ ఫెసిలిటీని అందరూ కూడా వచ్చి యూటిలైజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న ప్రత్యేకతలు ఏందనేది మీకు ఒకసారి చిన్నగా వివరించగలుగుతాను నేను ఇప్పుడు. సో మెయిన్గా ఈ నావిగేషన్ అండ్ టెక్నాలజీ రీప్లేస్మెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అది హిప్ రీప్లేస్మెంట్స్ అయితేనేమి, లేదంటే నీ రీప్లేస్మెంట్స్ అయితేనేమి, వీటన్నిటి కూడా మనం దీన్ని వాడుకునేసి మంచిగా సర్జరీస్ చేయొచ్చు. ఎస్పెషల్గా మనం నీ గురించి మాట్లాడుకుంటే దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంది, మామూలు సర్జరీతో పోలిస్తే దీనికి ఉన్న అడ్వాంటేజెస్ ఏంది అంటే కనుక, సో మామూలు సర్జరీ నావిగేషన్తోనే మనకు ఉన్న అడ్వాంటేజెస్ వచ్చేసి ఫస్ట్ దాంతో ఏం చేస్తాము అంటే కనుక ఆ మోకాలు యొక్క షేప్ని ఏదైతే ఉందో ఆ షేప్ని మనము రిజిస్ట్రేషన్ చేస్తామన్నమాట. సిస్టమ్ ఉంటుంది మనకి, ఆ సిస్టమ్ లోపల నావిగేషన్ త్రూ ఉన్న దాంతో మనం రిజిస్ట్రేషన్ చేస్తాము. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న డిఫార్మిటీస్, దాంట్లో ఉన్న స్ట్రక్చర్స్ అన్నీ కూడా మనకు ఐడెంటిఫై అయిపోతాయి. ఐడెంటిఫై అయిన తర్వాత మనం దాన్ని ఫర్దర్గా మనం తీసుకెళ్ళేదానికి ఉపయోగపడుతుంది. లైక్ మన కటింగ్, లైక్ బోన్ కట్ ఉంటుంది అనమాట. ఆ బోన్ కట్ మనం ఎంతవరకు చేసుకోవాలి, ఎంత చేసినాము, ఆ వాల్యూ ఎంతవరకు మనకు కరెక్ట్గా ఉంది, ఇంకేమైనా చేయాలన్నా అంతా కూడా అది మనకు చూపించేస్తుంది అనమాట. మెయిన్గా దీంట్లో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే అక్యురేట్ పొజిషన్ అనేది మనం ఫైనల్గా అచీవ్ చేయగలుగుతాం అనమాట. ఈ నీ రీప్లేస్మెంట్ ఎస్పెషల్గా మనం చూస్తే కనుక మనం ఎక్కడన్నా అంటే దీంట్లో ఉన్న సిస్టమ్ ఏంటి అంటే కనుక రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ట్రాకర్స్తోని మనము మెల్లిగా కట్స్ అవి బిగించేస్తాము. కట్స్ అన్ని బిగించేసిన తర్వాత step by step step by step మనకి అది గైడ్ చేస్తుంది. సో మనకేమైనా కటింగ్ ఏమైనా తక్కువ ఉందనుకోండి, ఈ విధంగా కట్ చేయాలనేసి చూపిస్తుంది. అట్ the same time లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత అలైన్మెంట్ అంతా కూడా చక్కగా ఉందా లేదా, ఇంకేమైనా మనం మాడిఫైలు ఏమైనా చేసుకునే మార్పులు ఏమైనా చేసుకుని అనేది కూడా ఈజీగా చెప్తుంది అనమాట. సో దీంతో ఉన్న అడ్వాంటేజెస్ అనేటువంటి చాలా ఉంటాయండి మనకి. ఈవెన్ ఇన్ఫెక్షన్ రేట్స్ అయితేనేమి, తర్వాత కోత అయితేనేమి, ఇదంతా కూడా పెద్దగా ఏమి ఉండదు. చాలా తక్కువ కోతతోనే చాలా ఈజీగా తొందరగా కూడా ఆపరేషన్ మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇన్ఫెక్షన్ రేట్స్ కూడా మనకు చాలా తక్కువగా ఉంటాయి దీంట్లో. Thank you.